ఫ్రెండ్స్, దొండకాయ చారు ఫ్రెండ్స్, ఎప్పుడు రోటీన్ దొండకాయ కాకుండా ఈ విధంగా దొండకాయ చారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మెజర్మెంట్తో ఈజీగా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు దొండకాయ చారు చేస్తాను ఫ్రెండ్స్. దాంట్లోకి నేను ఒక సిక్స్ సెవెన్ సిక్స్టీ గ్రామ్స్ oil వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక జీరా ఆవాలు ఇట్లా వేసుకుందాము ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత జీరా, కొద్దిగా ఆవాలు, కొద్దిగా పోపు దినుసులు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులోనే కొద్ది ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివే ఒక నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటాను. చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక టూ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుందాం. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కిలో దొండకాయలు తీసుకుంటాను ఫ్రెండ్స్, ఫ్రెష్. ఇవి వేసుకొని చక్కగా దొండకాయ మంచిగా ఫ్రై చేసుకుందాం. నార్మల్గా ఎప్పటికీ దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి రొటీన్గా చేసుకుంటూనే ఉంటాం ఫ్రెండ్స్. ఇలా కొత్త కొత్తగా చేసుకుంటే మనకు దొండకాయ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, తింటాము. అంటే ఊక దొండకాయ కదా అని చెప్పి బోరు కొట్టకుండా ఈ విధంగా కొత్తగా కొత్తగా ట్రై చేయాలి, బాగుంటుంది దొండకాయ చారు. ఇది కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. దొండకాయలో కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్టును కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూను పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే అల్లం అల్లం వాసన వస్తుంది. మనం ఏ కర్రీ చేసుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నా ఒక రెండు టమాటాలు వేస్తాను ఫ్రెండ్స్.
ఒక రెండు సరిపోతాయి. అది ఆప్షనల్ ఫ్రెండ్స్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకొని ఒక వన్ స్పూన్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో వేసుకొని ఇందులో కొద్దిగా ఇంకోసారి కలుపుకొని ఇందులో ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది. అన్ని కర్రీస్కి నేను అదే మసాలా యూజ్ చేస్తా. పర్ఫెక్ట్ మసాలా ఫ్రెండ్స్. ఏ కర్రీ అయినా మసాలాతో చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి.
ఫ్రెండ్స్, నేను ఒక పెద్ద
ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నా, అది ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. మనము చింతపండు మో పులుపు ఎంత కావాలనో అంతవరకు వేసుకొని ఆ పులుపు బట్టి మనం చూసుకొని తర్వాత ఒక వన్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను పులుపు బరాబర్ చూసుకున్నా, నాకు సరిపోయింది. ఇప్పుడు నేను ఒక వన్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటాను. చేసుకొని ఇది ఒక పది నిమిషాలు నేను హై గ్యాస్ హైలో పెట్టి మరిగించుకుంటా ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. కొద్దిగా కసూరి మెంత్, జీలకర్ర మెంతుల పొడి ఉంటే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో చక్కగా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. లైక్ చేయడానికి ఏమవుతుంది? మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇంకొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు చేసిన వీడియో ఇంకో కొంతమందికి, ఎక్కువ మందికి ఫార్వర్డ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి వీడియో చూసిన వాళ్ళందరూ. Bye friends.